హ్మ్.
వెళ్తుంటే ముందుగా ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
ఎక్కడా 50-60 కిలోమీటర్ల కొండపైకి వెళ్ళరు.
ఎవరు ఎళ్ళరేమో గూడా అంత సాహసం చేయరు. హ్మ్.
ఆ ఒక్కసారి వెళ్తారా, వెళ్ళేటప్పుడు చెప్తారు ముందే, కథ నడిచిపోద్ది.
హ్మ్.
వాళ్ళకి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తారు, వాళ్ళ దోవనాళ్ళు టెంట్లేసి మీకు హయ్యెస్ట్ 100% రిజల్ట్ అక్కడే వస్తుంది తెలుసా.
హ్మ్. అది. హ్మ్.
95-98% అక్కడ సెంటర్లో అందరూ అక్కడికి పోయి రాస్తుంటారు, ఏది సరిగ్గా చదవని వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో ఉంది అక్కడ పరిస్థితి.
అవును.
ఇప్పుడు ఎట్లుందో తెలియదు. నేను కవర్ చేసినప్పుడైతే అట్లా పట్టుకుంటే చివరికి నా వార్తలు చూసి స్క్వాడ్ వెళ్తే స్క్వాడ్ని చంపబోయారు.
హ్మ్.
పారిపోయి వస్తే పోలీసులు కేసు పెట్టల భయపడి వాళ్ళు కొడతారని.
హ్మ్. హ్మ్.
అంత స్థాయిలో అప్పటికే ఉంది. ఇది ఎప్పుడు నేను చేసింది 2008-9 ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ దాని తాతకి తాత అయిందట అక్కడ.
అవును. హ్మ్.
అప్పుడు ఇంకా జర్నలిస్టులకి అంటే భయం ఉండేది.
హ్మ్.
ఇవాళ అసలు జర్నలిస్టులని కూడా లెక్క చేసే పరిస్థితి లేదు అక్కడ. లోకల్గా రిపోర్టర్లని పూర్తి అధ్వానంగా తయారైపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే అక్కడ బాక్సైట్ గన్లు ఇవన్నీ తవ్వుతున్నారంటే తెలియకుండా తవ్వుతారా?
హ్మ్.
మనం ఇక్కడ కూర్చుని ఉపన్యాసాలు ఇస్తారు మైదాన ప్రాంతాల్లో, మైదానంగాళ్ళు అక్కడ మొత్తం తవ్వుకుపోతున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి అట్లాగుంటుంది. ఇది డ్రగ్స్ అయినా అంతే.
అవును. హ్మ్.
Jagan చంద్రబాబు నాయుడు డ్రగ్స్ పెట్టుకునేటట్టయితే మొత్తం ఈ పాటికి ఎప్పుడో సర్వనాశనం అయ్యేది.
కానీ అంత భారీగా డ్రగ్స్ రాకెట్ అనేది నడుస్తుంది ఆంధ్రప్రదేశ్‌లో. అదైతే వాస్తవం. ఎవరున్నారు ఏంటని. అన్ని వేల కిలోలు ట్రాన్స్‌పోర్టేషన్ ఒక కంటైనర్‌లో వచ్చేస్తున్నాయంటే నిజంగా ఏ రాజకీయ నాయకులు అండదండ లేకుండానే ఇదంతా జరుగుద్దా?
మీకు గుజరాత్లో పట్టుబడ్డాయి. ఈ ఏడాదిలోనే 5 సార్లు షిప్పులు పట్టుబడ్డాయి.
హ్మ్.
కేరళలో పట్టుబడ్డాయి, ముంబైలో పట్టుబడ్డాయి.
హ్మ్.